కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వార్ 2 సినిమా ఎలా ఉంది, ఎంతమందికి నచ్చింది, ఎన్ని కోట్లు వసూలు చేసింది, నిన్న మొన్నటి దాకా ఇదే డిస్కషన్. కానీ నార్త్ వాళ్ళకి హృతిక్ రోషన్ సెంట్రిక్ అయితే సౌత్లో మనం మాత్రం తారక్ సెంట్రిక్గా మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మాత్రం వార్ 2తో ఏమాత్రం ప్రమేయం లేకుండా కొన్ని విషయాలు వైరల్ అవుతున్నాయి. తారక్ పేరును ట్రెండింగ్లోకి మళ్ళీ తెచ్చేస్తున్నాయి. ఇంతకీ ఏంటా విశేషాలు?
సలాం అనాలి అంటూ తారక్ పేరును ట్రెండ్ చేస్తున్నారు అభిమానులు. రీజన్ ఏంటా అని ఆరా తీస్తే దేవర సీక్వెల్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఫ్యాన్స్ లో ఉన్న క్యూరియాసిటీ కనిపిస్తోంది. ఫస్ట్ పార్టును మించేలా సెకండ్ పార్ట్ ఈసారి స్క్రీన్ మీద ఒకరికి ఇద్దరు తారక్లు ఉంటారంటూ హై ఫీల్ అవుతున్నారు ఆడియన్స్. మరోవైపు ఎన్టీఆర్ నీల్ మూవీ గురించి కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. కనీ విని ఊహించని రీతిలో తారక్తో యాక్షన్ బ్లాక్ ప్లాన్ చేస్తున్నారట నీల్. దానికి సంబంధించి ప్రస్తుతం సెట్ వర్క్ జరుగుతోందట. తారక్ కెరీర్లో the best sequence అవుతుందన్నది టాక్. సినిమాల పరంగా ఈ విషయాలు ట్రెండ్ అవుతుంటే సినిమాలతో సంబంధం లేకుండా శ్రీలీల విషయం వైరల్ అవుతుంది. చిన్నప్పటి నుంచి తారక్ లాగా మంచి డాన్సర్ కావాలన్నది శ్రీలీల డ్రీమ్ అట. తన కూతురికి తారక్లా డాన్సింగ్ స్కిల్స్ నేర్పించాలనుకున్నారట శ్రీలీల మదర్. శ్రీలీలతో డాన్సులు చేయలేక హీరోల పని అయిపోతుందని ఆ మధ్య మహేష్ బాబు స్టేట్మెంట్ ఇచ్చారు. గుంటూరు కారం తర్వాతే కాదు, అంతకు ముందు కూడా శ్రీలీల స్టెప్పులు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఆమె మూవీలో ఉంటే స్పెషల్ గా సాంగ్స్ మీద కాన్సంట్రేట్ చేస్తున్నారు మేకర్స్.